Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
మెగా డిజిటల్ వార్తలకు స్వాగతం. సూర్యాపేట జిల్లా ఆత్మకూరులో దారుణం జరిగింది. కాటన్ మిల్లులో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సిద్ధేశ్వర కాటన్ మిల్లులో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో చెలరేగిన మంటలు, మంటల్లో కాలిపోయిన పత్తి, భారీగా నష్టం జరిగింది. మంటలార్పుతున్న ఫైర్ సిబ్బంది.
Mega digital news team, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.